Kovur Padugupadu new highway centre lighting. Vemireddy Prashanti Reddy గారు ఎమ్మెల్యే గారు దీనికి వచ్చి ఓపెనింగ్ చేస్తున్నారు. లైటింగ్ మొత్తం ఆమె చేతుల ద్వారా వెలిగిస్తున్నారు. వెలుగుతాయి కూడా లైట్లు. ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి అనేది మీకు మొత్తం ఫుల్ వీడియో చూపిస్తాను, చూడండి. చూసారా, చుట్టూ కార్యకర్తలే, ఎట్ట చూసినా చుట్టూ కార్యకర్తలు. ఇక్కడ ఏంటంటే కోవూరు పడుగుపాడు గ్రామంలో కోవూరులో తెలుగుదేశం పార్టీ గట్టి బలంగా ఉందని అర్థమవుతుంది. ఇది న్యూట్రల్గా తీసుకున్న డిసిషన్. ఇది మీకు చెప్తున్నది చూడండి. చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు కానీ వచ్చారు. ఇంకో చూడండి వస్తున్నారు. అట్లా పలు కార్యకర్తలందరూ కలిసి ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఇంకో అందరిని అలా పలకరిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మనకి మీకు మొత్తం క్లారిటీ చెప్తాను. కాటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ వస్తున్నారు. ఇదిగో చూసారా, అతనే కాటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, చాలా వయసులో పెద్దవారు. ఎమ్మెల్యే గారికి ఎక్కడ మీటింగ్ జరిగినా వచ్చి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. ఇదిగో చూడండి, దారపునేని శ్రీనివాసు నాయుడు గారు అని ఇక్కడ ఉన్నారు. పొడుగుపాడికి చాలా మంచి పనులు చేశారని కూడా అక్కడ కొందరు ప్రజలు కానీ చెప్పారు. పక్కనే ఉన్నది కిషోర్ సింగ్ గారు. చూసారా, వీళ్ళందరూ కోవూరులో పలు నాయకులు. ఇప్పుడు మీకు చూపించేది లైటింగ్ చూడండి. 6, 6:30 ఆ టయాన సమయాన చీకటి అవుతుంది. ఇది లైట్లు ఆన్ చేయకముందు చూడండి, మొత్తం కొంచెం వెలుతురైతే ఉంది. ఇంకొంచెం ఒక 20 నిమిషాలకైతే మొత్తం కూడా హైవే చీకటి అవ్వాల్సి అవద్ది. అప్పుడే ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వస్తారు. చూసారా, మొత్తం ఇక్కడ ఎలా ఉందంటే అసలు ఆ రోడ్లో ఇంతకు ముందు నేను కానీ తిరిగాను కాబట్టి చెప్తున్నాను, లైటింగ్ అనేది లేదు అక్కడ. చూసారా, ఇది హైవే, నేషనల్ హైవే. ఇటు వెళ్తే చెన్నై రైట్, లెఫ్ట్ వెళ్తే హైదరాబాదు. ఇట్లా లైటింగ్ వేయడం వల్ల యాక్సిడెంట్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఆవుల వాసు గారు కానీ చూడండి, వీళ్ళందరూ కోవూరులో పలు నాయకులు. సురేష్ రెడ్డి గారు, అత్తిపల్లి శివారెడ్డి గారు, షేక్ షరీఫ్ గారు. ఇదిగో చూడండి, వీళ్ళు కోవూరుకు సంబంధించిన వాళ్ళు. ఇదిగో ప్రసాద్ గారు కానీ ఆడే ఉన్నారు. ఇదిగో చూడండి, ఇట్లా చుట్టుపక్కల కార్యకర్తలు యువకులందరూ కలిసి చూడ్డానికి వచ్చున్నారు. ఇదిగో చూడండి, యువకులు పెద్దలు అందరూ కలిసి ఇక్కడ ఆ లైట్స్ స్విచ్ ఆన్ చేసి ఈ పడుగుపాడికి ఒక గొప్ప ఆనందకరమైంది. ఎందుకంటే రాత్రిపూట రాజుపాలెంకి వెళ్ళాలన్నా హైవేలో ప్రయాణికులకైనా ఎవరికైనా ఇబ్బందే ఆ రూట్ నుంచి వచ్చేటప్పుడు. చూసారా, అప్పుడే 6:30 7 ఆ టయానికి మొత్తం ఎలా చీకటి అయిపోయిందో.
మనకే ఇలా ఉంటే ప్రయాణికులకి ఎలా ఉంటుంది. ఇదిగో చూడండి, జెట్టి రాజగోపాల్ రెడ్డి గారు కానీ వచ్చున్నారు. చూసారా, ఇట్లా లైట్ వేసుకో ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మొత్తం చీకటి అవ్వద్ది ఇంకొక 10 నిమిషాలు 5 నిమిషాలకి. అదే టైంలో ఇంకా ఇక్కడ స్విచ్ చేసే ఒక వెలుగు పొడుగుపాటికి ఒక వెలుగు వస్తుంది. ఇట్లా ఇదిగో చూడండి, రాత్రి వేళ తీశాను. తపాసులు పేల్చారు పొడుగుపాడులో, అదొక ఆనందంగా. అసలు ఎలా ఉందంటే చూసారా, మొత్తం చీకటే. ఈ చీకటి ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలకి వెలుగు రాబోతుంది. అది కూడా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి చేతులతో. ఇక్కడ మీరు చూడండి, ఇంకా ట్విస్టులు చాలా ఉన్నాయి, మీకు చెప్తాను ఈ వీడియోలో. ఇంకో చూడండి, అదిగో ఫ్లాష్ లైట్లు వేసుకొని ఎలా ఉందంటే సందడి సందడిగా ఉంది ఆ చీకట్లో కూడా. ఎమ్మెల్యే గారు ఎప్పుడు వస్తారని అందరూ ఎదురు చూస్తున్నారు. వచ్చేసారు చూడండి, నేను చీకట్లో తీస్తున్నాను వీడియో. ఎమ్మెల్యే గారు కూడా వచ్చేసారు. వెన్నకోటి రాఖీ గారు కానీ మేడం పక్కనే ఉన్నారు చూడండి, పడుగుపాడు అతను ఉండేది. ఇదిగో పక్కనే చూడండి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీరెడ్డి గారు పలకరించారు ఇప్పుడే. ఇదిగో చూడండి, చంద్రన్న గాని బుక్కే ఇచ్చి స్వాగతం పలుకుతున్నారు. చూడండి బాగా, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీరెడ్డి గారు ఆ పక్కనే ఉన్నారు. మల్లారెడ్డి గారు కానీ చూడండి. ఇదిగో ఇటు పక్క చేజల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు చూడండి. అక్కడ పెద్ద పెద్ద నాయకులందరూ కలిసి ఇట్లాగా తపాసులు వెలిచి చాలా ఆనందంగా ఉంది పడుగుపాడని చెప్పి అక్కడ పలు నాయకులు అందరూ ఆనందంగా ఉంది అసలు. ఇది కూడా 2 నెలలకే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక ఇంతవరకు ఎవరు కూడా చేయలేదంట. 2 నెలలకే అక్కడున్న పడుగుపాడు సమస్యలు, మళ్ళీ హైవే ఇట్లా లైట్లు వెలిగేయడాలు అక్కడ చెప్పుకుంటున్నారు. అసలు అంటే ఒక పండగ వాతావరణం. అదిగోండి చూడండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు టెంకాయ గాని కొడుతున్నారు ఎమ్మెల్యే గారు. ఆ పక్కనంతా అదిగో చూస్తున్నారా, ఆ కొందరు వచ్చేసి చూడడానికి వచ్చిన వాళ్ళు అక్కడ ఎదురుగా ఉండేది చూడండి. ఇప్పుడు అది ఎలక్ట్రికల్ ఆన్ బటన్స్ ఉంటాయి కదా స్ట్రీట్ లైట్స్, అట్లాగా పవర్ బటన్ అది. ఇప్పుడు చూడండి ఓపెన్ చేస్తారు. ఇక్కడ ఇదే మీరు ట్విస్ట్ అడిగారు కదా, ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని లోకల్లో ఉన్న కార్యకర్తల్ని, ఆ పక్కన ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మెయిన్ పిలిచి మరీ, కార్యకర్తలు కొంచెం పక్కకు జరగండి, ఎంప్లాయీస్ని ముందుకు పిలిచి వాళ్ళకు ఒక గౌరవం ఇచ్చి ఇది మీరు ఎట్లా చేయాలని ప్రతిదీ అడిగింది. మీకు ఇప్పుడు చూస్తే చూడండి, అసలు అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. ఏంటంటే ఇక్కడ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అనేది నాకు అక్కడ అర్థమైంది. అదిగో చూసారా, పిలిచారు. అసలు ఏంటంటే ఎట్లా ఉందంటే నాకు తెలిసి గవర్నమెంట్ కూడా ఇలాగా ప్రతి ఒక్కరిని, అక్కడున్న గ్రామస్తులందరినీ, అక్కడున్న సమస్యలు కూడా ఎమ్మెల్యే గారు సమస్యలు తీరుస్తారని అర్థమవుతుంది. చూసారా, అక్కడున్న కార్యకర్తలందరూ కలిసి టెంకాయలు కొట్టేసి ఉన్న పార్టీలకు సంబంధించిన వాళ్ళు, అక్కడ న్యూస్ రిపోర్టర్స్ అందరూ కలిసి ఉన్నారు. ఫుల్ అయిపోయింది అసలు, జనాభా అయితే ఫుల్గా ఉన్నారు. క్లాప్స్ కొట్టారు అందరూ. ఓపెన్ చేస్తారు ఇప్పుడు. అక్కడ ఓపెన్ చేసినాక బటన్ ఆన్ చేస్తారు. ఇంకో చూడండి, ఓపెన్ చేశారు. పిలిచినాక ఆఫ్ ఆన్ బటన్ ఉంది. చూసారా, మర్చిపోయాను. ఇదిగో పక్కన ఉన్నారు కదా, ఇదిగో జట్టి మదన్ మోహన్ రెడ్డి గారు, అతను కూడా ఇక్కడ పార్టీకి సంబంధించిన వాళ్ళే. గ్రీన్ రెడ్ ఉంది కదా, గ్రీన్ వేస్తే మనకి లైట్లన్నీ వెలుగుతాయి, రెడ్ నొక్కితే లైట్స్ అన్నీ ఆఫ్ అవుతాయి. ఇక్కడ ఏంటంటే ఇగో చూసారా, మొత్తం అక్కడి నుంచి అక్కడి దాకా మొత్తం లైటింగ్స్ అయితే ఆన్లో ఉన్నాయి. ఆన్, అదిగో మేడం గ్రీన్ బటన్ ఆన్ చేసింది. ఇది జరిగింది ఇక్కడ.
అందరికీ నమస్కారం. పడుగుపాడు పరిధిలోని రహదారి సెంట్రల్ లైటింగ్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు సిటీ పరిధి జాతీయ రహదారిని అనుసంధానిస్తూ పడుగుపాడు మీదుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో దాదాపు 50 కోట్లతో 4 లైన్ల రోడ్డు, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. రహదారులు జిల్లా రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. కోవూరు నియోజకవర్గంలో ప్రతి మేజర్ పంచాయతీని మంచి రోడ్లతో, ఈ లైటింగ్ తో చూడాలనేది నా ఆశయం. ఎల్ఈడి లైట్లతో చూడాలనేది నా ఆశయం. తప్పకుండా ప్రయత్నిస్తాము. పంచాయతీలో మంచి రోడ్డు ఉండాలనేది, తప్పకుండా గ్రామీణ రహదారులను బాగు చేసేలాగా కూడా ప్రయత్నిస్తాము. గత 5 ఏళ్లలో వైసీపీ హయాంలో గ్రామీణ ప్రాంతాలను గాలికి వదిలేశారు. ఎక్కడ చిన్న అభివృద్ధి కూడా నోచుకోలేదు గ్రామీణ ప్రాంతాల్లో. ప్రస్తుతం మేము గ్రామాలను బాగు చేసే పనిలో ఉన్నాము. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని చెప్పి మీకు అందరికీ తెలుసు. గాంధీజీ సిద్ధాంతాన్ని అమలుపరిచే విధానంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి పెద్దపీట వేయబోతున్నారు. దానికి ముందుగా మనము పంచాయతీల్లో ప్రతి పంచాయతీని అభివృద్ధి పథంలోకి ఇళ్ళు కానీ, రోడ్లు కానీ, చవిటి కాలువలు కానీ అన్ని అంచెలంచెలుగా అందిస్తానని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మనకి చెప్పున్నారు. ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వంలో ఇది తప్పకుండా మనం సెంట్రల్ గవర్నమెంట్లో కూడా భాగస్థలం కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహకారంతో పంచాయతీల్లో అభివృద్ధి రాబోయే రోజుల్లో చూడగలమని కూడా మేమందరము భావిస్తున్నాము. దీనికి సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి మనకందరికీ తోడ్పడతారని, పంచాయతీలు బాగు చేసుకోగలమని కూడా అనుకుంటున్నాము.